దేశమంతా ఎన్నికల వాతావరణంతో మంచి హడావుడిగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అయితే పార్లమెంట్తో పాటు శాసనసభకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. అన్ని పార్టీలు కూడా వాళ్ళ అభ్యర్థులకి టిక్కెట్లు ఇచ్చే హడావుడిలోనే సెలక్షన్ చేస్తున్నారు. కొన్ని చోట్ల మారుతున్నారు, కొన్ని చోట్ల ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు, కొన్ని చోట్ల ప్రమోషన్లు ఇస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. వైఎస్ఆర్సీపీ అయితే ఒక పార్లమెంటు స్థానం తప్ప మిగతా అన్ని పార్లమెంటు స్థానాలకి, శాసనసభ స్థానాలకి కూడా ఆల్మోస్ట్ టిక్కెట్లు అనౌన్స్ చేసింది. అట్లాగే తెలుగుదేశం చాలా వాటికి అనౌన్స్ చేసింది. అలా మిత్రపక్షాలు జనసేన, బీజేపీ కొన్ని కొన్ని స్థానాలకి వాళ్ళు టిక్కెట్లు అనౌన్స్ చేయవలసి ఉంది. కాకపోతే ఏంటంటే ఇవన్నిటికంటే కూడా ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ ఎన్నికలో ఒక ప్రత్యేకమైన ఒక వ్యక్తి రఘురామకృష్ణరాజు అనే ఆయన ఉన్నారు. ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచిన తర్వాత ఒక 4 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీకే ప్రత్యర్థిగా ఉండి చాలా కష్ట నష్టాలు పడ్డారు. ఆయన మరి కొట్టారంటారు, కొట్టారో లేదో నిజమేంటో తెలియదు. కానీ వైఎస్ఆర్సీపీకే లెవెల్గా ఉంటూ ఆయన ఢిల్లీలో ఆయన కార్యక్రమాలు చక్కబెట్టుకుంటూ ఏపీకి రాకుండా అక్కడ ఉన్నారు. ఆయన అరెస్ట్ అయ్యారు, ఆయన కొట్టారు, ఇవన్నీ జరిగినాయి. తర్వాత నుంచి ఆయన జనసేనకు అనుకూలంగా మాట్లాడుతూ, అట్లాగే ఈ తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడుతూ, బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతూ, బీజేపీలో చాలా పరిచయాలు ఉన్నాయి ఆయనకి. ఆయనే ఆ విషయం చాలాసార్లు చెప్తాడు. అట్లాగే ఈ 3 పార్టీల పొత్తు కోసం ఆయన కూడా కొంచెం కృషి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళినప్పుడు కలుపుతూ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కలుపుతూ, ఇద్దరిని కలుపుతూ, ఇవన్నీ ఆయన శ్రమ కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు ఆయనకి టికెట్ అనౌన్స్ చేయలే. ఏ పార్టీలో ఉన్నారనేది కూడా అంతు చిక్కట్ల. కాకపోతే ఏంటంటే ఇంత సర్వీస్ చేసి ఇంత ఉదారంగా వాళ్ళకి ఉపయోగపడ్డ వ్యక్తికి జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ నరసాపురం పార్లమెంటు స్థానం ఆశిస్తున్నాడు కాబట్టి ఎవరో ఒకళ్ళు వాళ్ళ కోటాలోంచి ఆ టికెట్ అనౌన్స్ చేయొచ్చు. మరి ఎందుకు అనౌన్స్ చేయట్లేదు? తెలివిగా వీళ్ళిద్దరికీ బాధ్యత లేకుండా తప్పించుకుని ఆ సీటు బీజేపీకి అని చెప్పి ఇచ్చేశారు. బీజేపీ అడిగినా సరే, లేదంటే ఈ సీటు మాకు ఎప్పటి నుంచో ఈయన వైఎస్ఆర్సీపీ నుంచి చాలా ఇబ్బందులు పడి ఉన్నాడు, ఈయన కూడా మాలాగే కష్టపడ్డ వ్యక్తి, మాలాగే కష్టాలు నష్టాలు చవిచూసిన వ్యక్తి, మా టీంలో వ్యక్తి కాబట్టి ఇతనికి ఈ సీటు ఇద్దామని చెప్పి అనుకుంటున్నాం. కావాలంటే ఈయన మీరు తీసుకుని సీటు కూడా ఆయనకి ఇచ్చుకోండి, మీరు బీజేపీ తరఫున కంటెస్ట్ చేయించుకోండి, మాకు ఇబ్బంది లేదు. లేదు మీరు ఇంకో సీటు తీసుకుంటానంటే మా తెలుగుదేశం తరఫున ఈయనకి ఇస్తాం, లేకపోతే మా జనసేన తరఫున ఇస్తామని చెప్పి ఆయనకి సక్రమంగా సీటు అనౌన్స్ చేసి ఉంటే పద్ధతిగా ఉండునేమో. ఇప్పుడు దాకా అనౌన్స్ చేయలేదు. ఏవో రకరకాల పేర్లు సోషల్ మీడియాలోని ఈ పేర్లు వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ 4 సంవత్సరాలు ఈయన విపరీతమైన టెన్షన్ పెట్టారు. అంతకంటే ఎక్కువ టెన్షన్ ఇప్పుడు ఈ 3 పార్టీలు అంటే నరేంద్ర బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ పెడతారేమో అని చెప్పి ప్రజలు అనుకుంటారు. అయ్యో పాపం అనే పరిస్థితి. ఎందుకంటే ఆఖరి నిమిషంలో అయినా సరే ఈయనకి టికెట్ ఇస్తారా అంటే ఆయన లాబీ ఆయన చేసుకుంటాడో, ఆయనకి ఎంతో పరిచయాలు ఉన్నాయి, ఆయన ఎప్పుడు ఢిల్లీలోనే ఉంటాడో, మంచి ఇండస్ట్రియలిస్టు, ఉన్నత విద్యావంతుడు, చాలా తెలివైన వ్యక్తి, చదువులో కూడా చాలా తెలివైన వ్యక్తి అని చెప్పి సోషల్ మీడియాలో చూశాను నేను. కాకపోతే ఏంటంటే ఆయనకి చాలా పరిచయాలు ఉన్నాయి. అలా ఉన్నతమైన కుటుంబం, చాలా పెద్ద ఫ్యామిలీ, వాళ్ళకి జవహర్లాల్ నెహ్రూ అప్పటి నుంచి కూడా పరిచయాలు ఉన్నాయి వాళ్ళ తాతగారికి ముత్తాతగారికి అని చెప్పి అంటారు. కాకపోతే ఏంటంటే టికెట్ వస్తే ఓకే, టికెట్ అంటూ రాకపోతే ఆయన పరిస్థితి ఏంటి? ఈ పార్టీల్ని ఇక జీవితంలో దేశంలో ఏ రాజకీయ పక్షాన్ని ఏ రాజకీయ పార్టీని ఎవడో నమ్మే పరిస్థితి ఉండదు ఆఖరి వరకు. ఎందుకంటే ఇంత ఉపయోగించుకున్న వ్యక్తిని వాళ్ళ తరపున వాళ్ళ కోటాలోంచి ఒక ఎంపీ టికెట్ ఇస్తానికి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు బాధపడిపోతున్నాడో, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు బాధపడిపోతున్నాడో తెలియదు. ఇదంతా ఎప్పటి నుంచి వచ్చిందంటే మొన్న ఒక 1 వీక్ బ్యాక్ పవన్ కళ్యాణ్ గారు ఈ చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కలవటానికి వెళ్ళినప్పుడు ఈయన గేట్ దగ్గర ఆపేశారని. ఈయనే కాదు ఎవరినైనా ఆపుతారు, ఎక్కడికి అక్కడికి కమ్యూనికేషన్ ఉండాలి. వాళ్ళకి పలానా వాళ్ళు వస్తున్నారంటే అంతవరకు పర్మిషన్ ఇస్తారు. ఎవరు సుబ్బారావు వస్తాడో సుబ్బారావు లోపల పంపించండి పలానా టైంలో అని చెప్తారు తప్ప అతను సతీష్ కుటుంబ బంధువారు పరివార సమేతంగా వచ్చేస్తాడు కాబట్టి అందరినీ పంపించేయరు. అక్కడేం ఎవడొస్తాడు సర్లేళ్ళు సర్లేళ్ళు అంటారు, అదేమి గుడి కాదు కదా. చాలా హోమ్ మినిస్టర్ అంటే చాలా సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళకి చాలా థ్రెట్ ఉంటుంది, తీవ్రవాదులు ముప్పు ఉంటుంది, చాలా సమస్యలు ఎదుర్కోవాల్సిన వాళ్ళు. వాళ్ళ టైం ప్రతి నిమిషం కూడా వాల్యుబులే. ప్రతి క్షణం వెళ్ళాడు, బాగున్నావా, టీ తాగావా, కాఫీ తాగావా, పొద్దు టిఫిన్ ఏం తిన్నావు, చట్నీ ఏంటి, ఇవన్నీ మాట్లాడుకుని అక్కడ ముచ్చట్లు పెట్టేంత టైం ఉండదు. కాబట్టి ఏం జరిగిందో ఆయనకి ప్రేయర్ అపాయింట్మెంట్ ఉండి ఉండకపోవచ్చు, వాళ్ళిద్దరికి అపాయింట్మెంట్ తీసుకుని ఉండొచ్చు. దాన్ని సోషల్ మీడియాలో ఈయన బయట నుంచో పెట్టారు, గంటల తరబడి బతిమలాడినా లోపలికి రానివ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పలేదు, ఈ పవన్ కళ్యాణ్ కూడా చెప్పలేదు. వాళ్ళకే దిక్కుమొక్కు ఉండదు. చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్కి నాలుగు ప్రేయర్ అపాయింట్మెంట్ తీసుకుంటాను కానీ వెళ్తానికి ఉండదు. ఇల్లు అన్నీ కాలం బెల్ కొట్టేస్తానికి లోపలికి వెళ్ళేవాళ్ళు వాళ్ళు అక్కడ నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు ఉంటారు. వీళ్ళు అలా ఎవరిని పట్టించుకోరు, ఎవరినా పట్టించుకోరు. ఆ విషయం చంద్రబాబు నాయుడుకి తెలుసు, ఆయన కూడా స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ భద్రతలోనే ఉంటాడు కదా. కాకపోతే ఏంటంటే ఇంత నమ్మి ఇంత చేసిన ఆయన ఇంత టెన్షన్ పెడుతున్నారు. టికెట్ లాస్ట్ మినిట్లో ఇచ్చినా గెలుతూ ఓడుతుంది తర్వాత, అది ప్రజల నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. పార్టీలు నమ్ముకున్నందుకు ఇప్పుడే ఎంత బాధపడతారో, రేపు పొద్దున ఆయన టికెట్ తెచ్చుకుంటే ఆయనకి ఈ జనసేన తరపున కానీ లేకపోతే ఈ తెలుగుదేశం తరపున కానీ పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంతవరకు సహకరిస్తారో, వాళ్ళకి ఇతను ఎంతవరకు సహకరిస్తాడో, వీళ్ళు ఏమైనా హృదయపూర్వకంగా ఒకరికొకళ్ళు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో చేసుకుంటారా చేసుకోరా అనేది వీళ్ళ యొక్క తతంగం చూస్తే ప్రజలకు కూడా కొంత ఈ పార్టీల మీద అట్ల మీద ఏ భయం కలుగుతుందేమో అని చెప్పి కూడా అనిపిస్తుంది. ఎందుకంటే పనిలో పని చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ముచ్చుతంలో స్పెషలిస్టు, ముచ్చుతూ కాదు ముచ్చుతంలోనే స్పెషలిస్టు. ఎందుకంటే ప్రత్యేకించి నిన్న అనౌన్స్ చేశారు కదా, రాజేష్ మహాసేన టికెట్ అనౌన్స్ చేశారు. అతన్ని ఫస్ట్ లిస్టులో అనౌన్స్ చేసిన టికెట్ అతనికి ఎగ్గొట్టాలి, అతను ఉంటే స్టేట్ మొత్తానికి మన పార్టీ పైన కొంత ప్రభావం చూపిస్తుంది. అతను అంతకుముందు బ్రాహ్మణులపై చేసిన వ్యాఖ్యలు కానీ, హిందువులపై చేసిన వ్యాఖ్యలు కానీ, హిందువుల స్త్రీలు లేపుకొచ్చేయమంటాం కానీ, లేకపోతే జనసేన పార్టీని ఈ గురించి మాట్లాడతాం కానీ, అట్లయితే అతను తిట్టి బూతులు తిట్టి విధానం కానీ, అతని యొక్క బిహేవియర్ కానీ, అతని యొక్క మేనరిజం కానీ అన్నీ కూడా పార్టీకి చాలా ఇబ్బంది కలిగింది. కాబట్టి వీడిని తొలగించేయాలి ఇక్కడి నుంచి. మనం పొమ్మనకుండా పొగ పెట్టాలి, మనం తప్పు అనుకోకూడదు, మన చేతికి మట్టి అంటుకోకూడదు, మనం తప్పు కనపడకూడదు, చీకట్లో ముసుగేసి కొట్టేయాలి అని చెప్పి ఆ టికెట్ పట్టుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారి పార్టీకి ఇచ్చేసాడు. చెప్పొచ్చు కదా పవన్ కళ్యాణ్ గారికి, బాబు ఇది ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేశాను, అట్లాగే నేను ఏదో 2 టికెట్లు అనౌన్స్ చేసినప్పుడు నువ్వు కూడా 2 టికెట్లు వేరే రాజానగరం, రాజమండ్రి రోడ్లో ఏదో నువ్వు అనౌన్స్ చేసుకున్నావు, అట్లాగే దీనికి తగ్గట్టు నేను గన్నవరం, పీ గన్నవరం అనౌన్స్ చేశాను కాబట్టి నువ్వు ఇంకోటి ఏదో ఒకటి అనౌన్స్ చేసుకో, ఇబ్బంది ఏమీ లేదు, ఇంకా సీట్లు కొన్ని ఖాళీగా ఉన్నాయి కదా, నీకల్లా ఎవరో టికెట్లు దొరకట్లేదు కదా, నీకల్లా నీ పార్టీకి పోటీ చేసే వ్యక్తులు దొరకట్లేదు కాబట్టి నీకున్నట్లో అనౌన్స్ చేసుకో, లేకపోతే ఇంకో సీట్ ఇస్తానని చెప్పి అంత కావాల్సినంత దళితుడిని తీసుకొచ్చి ఏదో ఇందులోనో మెంబర్ చేసి అందులోనో మెంబర్ చేసి అతనేమో అధికార ప్రతినిధి చేసి అని చేసినప్పుడు అతను కాపాడుకోవచ్చు కదా. కాకపోతే రాజకీయ దూరంతో కాబట్టి, తెలివైన వ్యక్తి కాబట్టి సాగనంపేయాలనుకున్నాడు, అంతే చాప చుట్టాడు, పంపించేశాడు. అట్లాగే రఘురామకృష్ణరాజు గారికి కూడా ఏమైనా దెబ్బేస్తానికి వీళ్ళిద్దరూ కూడా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ లేకపోతే ఈ చంద్రబాబు నాయుడు వేరు వేరు కాదు, ఇద్దరు ఒకే వ్యక్తులు, ఆత్మ ఒకటే, వాళ్ళ దేహాలు వేరు కానీ వాళ్ళిద్దరూ కలిపి ప్లాన్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది ప్రస్తుత పరిస్థితి చూస్తే. టికెట్ ఇస్తే అదృష్టం, టికెట్ రాకపోతే ఆయన అంత అమాయకుడేం కాదు, ఏం చేయాలని ఆయనే నిర్ణయించుకుంటాడు. ఉంటాను, నమస్కారం, సెలవు. రామానుజరావు, జై హింద్.